ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. పదిహేనేళ్ల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీని రద్దు చేయాలనే దాని మీద సంబంధించి దాఖలైన పిటిషన్ను ఈ నోటీసులు అయితే ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఏపీ హైకోర్టు ఈ ఏడాది ఏప్రిల్లో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ రిటైర్డ్ తహసీల్దార్ అప్పారావు గారు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని పిటిషన్ను వాదించడంతో స్పందించింది. ఏపీ సివిల్స్ పెన్షన్ పంతొమ్మిది వందల నలభై నాలుగులోని సెక్షన్ పద్దెనిమిది ప్రకారంగా పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ మొత్తాన్ని పదిహేను ఏళ్లలో రికవరీ చేయాలి. అయితే తనకు చెల్లించిన ఏడు లక్షల యాభై ఐదు వేల మొత్తాన్ని కూడా ఎనిమిది శాతం వార్షిక వడ్డీతో లెక్కిస్తే పదకొండు సంవత్సరాల మూడు నెలల్లోనే రికవరీ పూర్తయిందని అప్పారావు సుప్రీంకోర్టుకు తెలిపారు. అయినా నిబంధనల ప్రకారంగా మరో మూడు సంవత్సరాల ఏడు నెలల పాటు రికవరీ కొనసాగించడం తనకు నష్టం కలిగిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని, దీన్ని రద్దు చేయాలని ఆయన కోర్టును కోరారు. అప్పారావు వాదనలను పరిగణలోకి తీసుకున్న జస్టిస్ జీకే మహేశ్వర్, జస్టిస్ విజయ్ బిష్ణులతో కూడిన ధర్మాసనం ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణలో కోర్టు ఈ సెక్షన్లో అంశాలను పరిశీలించనుంది.